Welcome to Q99 news. నేను మీ శ్రీనివాస్. మీ చుట్టూ జరుగుతున్న అన్యాయాలను, అక్రమాలను మీ ద్వారా మేము ప్రజల్లోకి తీసుకువెళ్తాం. దీనికి మీరు చేయవలసిందల్లా ఈ క్రింది ఉన్న నెంబర్లకు వీడియో రూపంలో పంపించడమే. ఇలాంటి latest news అప్డేట్ మీ మొబైల్లో వెంటనే పొందాలనుకుంటే తప్పనిసరిగా మీ అదే మన Q99 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
అండి, ఈ రోజున మేము కొత్తవలస మండలానికి, ఎస్కోట నియోజకవర్గానికి ఒక కొత్త బిజినెస్ని తీసుకొచ్చి ఉంచామండి. అదే PVC ceiling and wall ceilings అండి. ఇదేంటంటే ఇప్పుడు కొత్తగా వచ్చిన సీలింగ్స్లోని లేటెస్ట్ మోడల్ అనమాట. ఇవేంటంటే మనం ఇల్లు కట్టుకున్న తర్వాత ప్లాస్టింగ్ చేసి వైట్ వాష్ చేసిన తర్వాత మనం గోడలకి డైరెక్ట్ ఫిట్ చేసుకోవచ్చు. దీనికి కంపెనీ నుంచి మనకి 10 ఇయర్స్ వారంటీ దాకా వస్తుందన్నమాట. అలాగే చూసుకుంటే ఇప్పుడు మన పైన సీలింగ్ కూడా చూసుకోవచ్చు. ఆ సీలింగ్ ఏంటంటే పీవీసీ సీలింగ్ అండి. ఇప్పుడు మామూలు మన జిప్సం సీలింగ్ అవి ఏంటంటే చెదలు పట్టిపోవడం అటువంటివి అవుతుంటాయి. బట్ ఈ సీలింగ్ ఏంటంటే మనకి చెదలు పట్టడం అటువంటి ఏముండదు, మనం ఎప్పుడైనా ఇచ్చేసుకోవచ్చు. దాన్ని త్వరగా వర్క్ కూడా అవుతుందన్నమాట. మీరు కింద ఫ్లోరింగ్ అది చేసుకుంటప్పుడు కూడా ఎట్ the one టైంలోనే మీరు రెండు వర్కులు కూడా చేసుకోవచ్చు. సో ఈ పైన పీవీసీ సీలింగ్ వచ్చేసి మనకి మీకు అందుబాటులోనే ఉంటుంది. నెక్స్ట్ ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ కంపెనీ నుంచి మనం తయారు చేస్తున్నాం అనమాట. మన ఎస్కోట నియోజకవర్గానికే మనం కంపెనీ సబ్ డీలర్గా వచ్చామన్నమాట. ఇది కొత్తగా లాంచ్ అయిన న్యూ వర్క్. సో మీ ఇంటికి కూడా చాలా అఫీషియల్ లుక్ కూడా వస్తుందన్నమాట. ఇది మీకు ఎప్పుడైనా కావాలి అనుకుంటే నా పేరు ప్రవీణ్ కుమార్ అండి. నా నెంబర్ ఇస్తున్నాను 7396822891, 7989822891. ఈ నెంబర్కి మీరు కాల్ చేసి అందుబాటులో తీసుకోగలరు. మరియు మీకు ఏ టైంలో కాల్ చేసినా మీకు అందుబాటులో ఉంటుందండి.